Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ వ్లాగ్లో వచ్చేసి ఎటువంటి క్లీనింగు వంట ఏమీ ఉండదండి. ఓన్లీ పూజ రూమ్ క్లీనింగు అంటే టిప్స్ మాత్రం ఉంటాయండి. టిప్స్ అంటే మామూలు నేను పూజ చేసుకుంటూ మన ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరపడి ఉండాలంటే ఏం చేయాలి, మనము ప్రతిరోజు ఇల్లు ఎలా పెట్టుకోవాలి, దీని గురించి అయితే ఉంటుందండి. పూజ చేసుకుంటూ నేనైతే కొన్ని ఇవైతే చెప్తానండి మీకు. ఇవైతే మీరు ఫాలో అయితే మన ఇంట్లో లక్ష్మీదేవి ప్రతిరోజు నిలిచి ఉంటుంది. మనము అలాగే ఫాలో అవ్వాలనేసి వ్లాగ్లో అయితే ఉంటుందండి. అలాగే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కటి అన్నీ వివరిస్తాను. స్కిప్ చేసి చూస్తే మీకైతే తెలిసేలేదు. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మనం ఎలా ఫాలో అవ్వాలి, ఎలా చేయాలి ప్రతి ఒక్కటి ఉంటుందండి. అలాగే వచ్చేసి సాయంకాలం టైంలో మనం తెల్లారి టైంలో చేయకపోతేను సాయంకాలం టైంలో మాత్రం ప్రతిరోజు దీపం అనేది పెట్టుకోవాలండి. లక్ష్మి వచ్చే టైం అండి అది వచ్చేసి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఒకే ఒక లైక్ అయితే వేయండి. ప్రతిరోజు బయట దీపం మన్ను దీపాల్లో దీపం పెడితే చాలా చాలా మంచిదండి. ముగ్గు కూడా అంతేనండి. ముగ్గు వేస్తాం కదా, ముగ్గు పిండితో కాకుండా బియ్య పిండితో వేస్తే ఇంకా చాలా మంచిదండి. పక్షులు అవి ఇవి తింటాయి అదని వచ్చేసి అది కూడా మంచి ఫలితము. ప్రతిరోజు తెల్లారి టైంలో తెల్లారి లేచిన తక్షణమే బయటంతా కడిగి గడపకి పసుపు కుంకుమ అంతా పెట్టాలండి. తెల్లారి లేచిన తక్షణం ఈ పని అయితే చేయాలి. అప్పుడు నిద్రాదేవి కడపలో అనేది ఉంటుందండి. ఆ నిద్రాదేవి లేకుండా ఇంట్లోకి రాకుండా అక్కడి నుంచి అట్లే పోతుందంటండి. ఆ తర్వాత సాయంకాలం టైంలో వచ్చేసి మనము ఫస్ట్ బయట ఉడేయాలి. ఫస్ట్ బయట ఉడేయాలి, ఆ తర్వాత ఇంట్లో ఉడేయాలండి. సాయంకాలం టైంలో మాత్రం ఇది. తెల్లారి నిద్ర లేచిన తక్షణము ఇంట్లో ఉడేయాలి, ఆ తర్వాత బయట ఉడేయాలండి. తెల్లారి టైంలో వచ్చేసి తెల్లారి టైంలో మూదేవి అనేసి ఉంటుందంట అండి. మనము ఇంట్లో నుంచి బయటకు అయితే తోసుకొని రావాలి. సాయంకాలం టైంలో లక్ష్మీదేవి వచ్చే టైం అండి. అందుకే ఈ బయట చెత్త తుడిచి ఆ తర్వాత ఇంట్లో అయితే అంటించాలి. దీపం కూడా అంతేనండి. ఫస్ట్ గడప దగ్గర దీపం అంతా అంటించి లక్ష్మీదేవిని పిలుచుకుంటూ వచ్చినట్లండి. ఇదైతే దీపం బయట గడపలో అంటించేసి ఆ తర్వాత ఇంట్లోకి అయితే ఇంట్లో వచ్చి దీపం అంటించాలి. దేవుని రూమ్ విగ్రహాలు కానీ ఫోటోలు కానీ ఎప్పుడూను కలర్ అనేది చేంజ్ అవ్వకుండా పెట్టుకోవాలండి. కలర్ అంటే ఈరోజు అంటించేసేది మళ్ళీ ఒక వారం వరకు అంటికుండా ఉండేది. విగ్రహాలు దేవుని సామాన్లు కూడా అంతే, 15 దినాలకు ఒకసారి నెలకు ఒకసారి కడిగేది అలా అంతా చేయకూడదండి. వారానికి ఒకసారి నీట్గా ఉన్నా కూడా వారానికి ఒకసారి దేవుని విగ్రహాలు ఇవన్నీ కడిగి పెట్టుకోవాలండి. ఆ తర్వాత పూజ చేసినప్పుడు ఎప్పుడు అంతే ఏదైనా ఒకటి ప్రసాదం అనేది కంపల్సరీగా పెట్టినే పెట్టాలండి. ఆ తర్వాత నీళ్ళు కూడా పెట్టినే పెట్టాలా. నేనైతే ఆ పక్కన పెట్టాను చూడండి. ఒక చెంబులో రాగి చెంబులో నీళ్ళు కూడా పెడతా, పిత్తుల దాంట్లో ఇంకొక దాంట్లో కూడా నీళ్ళు అనేది పెడతా. ఎప్పుడు అంతేనండి. నేను మనం దేవుని రూమ్లో ఒక రాగి చెంబులో నీళ్ళు అనేది ఎప్పుడూ పెట్టిండాలండి. ఆ తర్వాత మనం నైవేద్యం పెడతాం కదా, నైవేద్యం ప్రోక్షణ చేసేదానికి నీళ్ళు ఒక చిన్న దాంట్లో పెట్టుకుంటాను నేను. ఈ సైడ్లో అయితే ఉంది, మీరైతే చూడొచ్చు. నిమ్మకాయ అడ్డు ముందడ.
ఆ తర్వాత వచ్చేసి కామాక్షి దీపము నెయ్యి వేసి అంటిస్తే ఇంకా చాలా చాలా మంచిదండి. కామాక్షి దీపం శుక్రవారం రోజు, మంగళవారం రోజు కామాక్షమ్మ దీపంని నిండుగా అలంకరించాలి. పూలు మల్లె పూలతో ఏమైనా వేసేసి నెయ్యి దీపం పెట్టుకుంటే మన ఇంట్లో ఎంత కఠినమైన పరిస్థితి ఉన్నా కూడా పరిహారం అవుతుందని చెప్తారండి. నెయ్యి దీపం పెట్టుకుంటే. తులసి చెట్టు దగ్గర కూడా అంతేనండి. ప్రతిరోజు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఎంతో మంచిదండి. ఎంతో మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇంటి దగ్గర తులసి చెట్టు దగ్గర సాయంకాలం టైంలో లేదా పొద్దున్నే ఊరు లేచి ముందర దాని బ్రాహ్మీ ముహూర్తంలో దీపం తులసి కోట దగ్గర దీపం పెడితే చాలా చాలా మంచిదండి. మంచి ఫలితాలు అండి. నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అయితే మీకైతే మంచి ఫలితాలు అనేది ఉంటాయండి. శుక్రవారం రోజు, ఆ తర్వాత మా అమావాస్య పున్నంకి మంగళవారం రోజు, మంగళవారం అంటే పైన పర్వాలేదు, శుక్రవారం రోజు నెయ్యి దీపాలు అయితే కంపల్సరీగా పెట్టాలి. అమావాస్య పున్నం కూడా నేనైతే ఈ సైడ్ అంటే చిన్న చూడండి, చిన్ని దీపాలు నెయ్యి బత్తులు వేసి అయితే పెట్టినా నేను. ఇప్పుడు చూసినారు మీరు కూడాను. నేనైతే అది శుక్రవారము, మంగళవారము, అమావాస్య పున్నం ఖచ్చితంగా అంటిస్తానండి నిన్న నెయ్యి దీపాలు వచ్చేసి. కామాక్షమ్మ దీపం కూడా నెయ్యి వేసేసి వెలిగిస్తే మంచిదండి, ఇంకా చాలా మంచిది. అమావాస్య పున్నం రోజు వచ్చేసి ధూపం అంతా వేసి అంటిస్తే ఇంకా మంచిది. అమావాస్య పున్నము శుక్రవారం ఇట్లా టైంలో ధూపం అదే సాంబ్రాణి వేసేకాయలే కదండి మనకి. ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళకైతే సాంబ్రాణి అంతా వేసేకాయల, పల్లెల్లో ఉండే వాళ్ళు అయితే నిప్పులన్నీ తెచ్చి నిప్పులు వేసి సాంబ్రాణి పౌడర్ వేస్తే ఇల్లంతా ధూపం చూపిస్తే కూడా మంచిది. అలా మనకి వీలు పడదు కదా, సాంబ్రాణి ట్యూబే దొరుకుతాయి ఒక కప్పులాగా, అవి అయితే అంటిస్తే అది కూడా పర్వాలేదండి. ఇల్లంతా ధూపం అంటిస్తే కూడా అది కూడా మంచిది. ఇల్లంతా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి. అలాగే మనకి ఇంట్లో ఏమన్నా నెలసరి టైం ఇట్లా టైం ఏమైనా ఉండేటప్పుడు కూడాను ఇంట్లో గంజనం అనేది అప్పుడప్పుడు మనం ప్రోక్షణిస్తా అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండేదండి. ఇల్లు తుడిచేటప్పుడు కూడా అంతే, నీళ్ళు తుడిచే దాంట్లో బకెట్లోకి వచ్చేసి కొంచెం కల్లుప్పు, కొంచెము పసుపు ఇవి వేసేసి ఇల్లంతా తుడుచుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండేలేదు. అట్లా ఏమన్నా చిన్న చిన్నగా ఉంటే కూడాను మనకి ఇంట్లో అనేది లక్ష్మీ అనేది స్థిరపడి ఉండేలేదు. ఆ తర్వాత దీపాలు అనేది నేలకు తాగించకూడదండి. మనం ఎన్ని దీపాలు పెట్టినా కూడా దాని కింద ఒక ప్లేట్ అనేది పెట్టాలి. నేను చూడండి, నా దీపాలు ఎన్ని పెట్టి అన్నిటి కింద ఒక ప్లేట్ అయితే పెట్టాను. ఇలా ధూపం అయితే అంటించేసి ఇల్లంతా చూపిస్తే కూడా మంచిదండి. అలాగే శుక్రవారం టైంలో కానీ లేదంటే శుక్రవారం టైంలోనే అంటిస్తే మంచిదండి. మనం పాతకాలంలో కూడా చూసింటాము, పొయ్యి అంతా అలికి, ఇప్పుడు పొయ్యి వంట చేయనా కూడా, వంట చేయకుండా ఉన్నా కూడా కొందరైతే పొయ్యి అంతా అలికి, పొయ్యి అంతా పేడలంతా, అప్పుడు పేడలంతా అలికి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఆ తర్వాత వంట అనేది చేసేవాళ్ళండి అప్పుడైతే వచ్చేసి. ఇప్పుడు అట్లా చేస్తారులే. మనం శుక్రవారం టైంలో కూడాను ఇలా స్టవ్ అంతా నీట్గా పెట్టి స్టవ్ దగ్గర పూజ అంతా చేసుకొని, అంటే మా సింపుల్గా స్టవ్ అంతా నీట్గా తుడిచేసి ఒక ముగ్గు ఏమైనా వేసుకొని పువ్వు అంతా పెట్టి పసుపు పెట్టి ఒక కడ్డీ అంటిస్తే మనకే మంచిది కదండి. అవన్నీ అంతా వండుకొని తింటా ఉంటాము, మనకే మంచిది అవుతుంది కదా. ఆ తర్వాత పాలు గిల్లు కాంచుకుంటే మంచిది.
బయట కూడా ఇలా ప్రతిరోజు దీపాలు అయితే పెట్టుకోవచ్చండి. నేను పూజ చేసుకుంటూ మీకైతే చెప్తాండా. ఇలా చేస్తుంటే కూడా మీకు అర్థమవుతుంది అనేసి నేను ఇలా చేసి చూపిస్తాను. నేనైతే ఇలాగే చేసుకుంటానండి ఎప్పుడూ అంతే. నేను సాయంకాలం టైంలో అయితే ప్రతిరోజు దీపాలు పెడతా. ఒక్కొక్కసారి కుదరదు. శుక్రవారం, మంగళవారం, అమావాస్య, పున్నమి ఇట్లా టైంలో అయితే కంపల్సరీగా పెట్టనే పెడతాను. ప్రతిరోజును పెడతా, కానీ ఒక్కొక్కసారి కుదరలేదు, ఒక్కొక్కసారి పెట్టుకుని ఉండలేదు. కంటిన్యూస్గా నేను పెడతాను కూడా చెప్పకేయలేదు. ఇలా అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఏమైనా ఇంటి దృష్టి దోషాలు ఇట్లా ఏమైనా ఉంటే కూడాను ఒక గాజు గ్లాస్లో నీళ్ళు పెట్టేసి ఆ నీళ్ళ నిమ్మకాయ వేసి దేవుని రూమ్లో ఏడైనా పెట్టేయండి. మన ఇంట్లో ఏమన్నా దృష్టి దోషాలు అట్లా ఏమైనా ఉంటే కూడా నిమ్మకాయ అనేది కుళ్ళిపోతుంది, లేదా ఒక వారం వరకు అలాగే ఉంటుంది. అదే నిమ్మకాయ కావాలంటే 15 రోజులకు ఒకసారి అమావాస్య పున్నమికి చేంజ్ చేసుకోవచ్చండి. నిమ్మకాయ అట్లా ఏమైనా అంటే దాన్ని చేంజ్ చేసుకుంటాను. లేదంటే ఇంటి దగ్గర ఇట్లా నిమ్మకాయ ఏమన్నా కుళ్ళిపోతే కనుక నిమ్మకాయని పారేసేసి ఒక నిమ్మకాయ తీసుకొని కర్పూరం పెట్టుకొని ఇల్లంతా చూపించుకొని దాన్ని అయితే తిప్పుకుంటూ వస్తే మన ఇంట్లో ఉండే దృష్టి దోషాలు పోతండి. ఇవండి ఈ టిప్స్. ఇంకా ఎన్నెన్నో ఉంటాయి. నాకు తెలిసిన వరకు ఇంత చెప్పినాను. మీకు ఇష్టమైంది అనుకుంటున్నాను.